హాయ్ ఫ్రెండ్స్, సౌడు దగ్గర చూడండి చేను ఎలా అయిపోయిందో. అదిగో ఆ నుంచి అసలు నేను అనుకోలే ఇలా జరిగిద్దని, కానీ సౌడు బయటపడింది. బయటపడి మొక్కలన్నీ చనిపోయినాయి. చనిపోవటం ఆడ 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 కూడా మొక్కలు చాలా దెబ్బతిన్నాయి ఫ్రెండ్స్. ఇటు కూడా నేను ఇలా ఉంటాయి అనుకున్న మొక్కని, కానీ కానీ అనుకున్నది కుదరలా. ఏం చేద్దాం, చేసేది ఏం లేదు ఫ్రెండ్స్. మనం అనుకుంటే ఏం రాదు. ఇదిగో ఆడదాకా మొత్తం పోయింది, పలుసు పలుసుగా ఒకటి కూడా పోయింది. దేవుడి చిన్న దక్కుదల ఫ్రెండ్స్. ఇంకంతకుముందే ఏం లేదు ఇంక మనకి అంతకన్నా.